మీరు జెరోధాలో ట్రేడింగ్ చేస్తుంటే కనుక ఎప్పుడైనా మీరు లాగౌట్ అనేసి మీరు ట్రేడింగ్ అయిపోయిన తర్వాత లాగౌట్ చేస్తే కనుక మీకు మళ్ళీ నెక్స్ట్ టైం మీరు లాగిన్ zerodha app open చేసినప్పుడు ఈ విధంగా మీకైతే లాగిన్ వస్తుంది. సో ఇక్కడ మీరు password అనేది ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ password అనేది మీకు గుర్తుంటే కనుక మీరు డైరెక్ట్గా password ఎంటర్ చేసి లాగిన్ అనేస్తే కనుక మీరు మీ అకౌంట్లోకి మళ్ళీ లాగిన్ అవుతారు. బట్ ఇన్ కేస్ మీరు password మర్చిపోతే ఏం చేయాలంటే ఇక్కడ forgot user I D or password అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. సో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ముందుగా మనకి password గుర్తు లేదు అంటే కనుక ఈ forgot user I D or password అనేది దాని మీద మనం క్లిక్ చేస్తాం కదా. సో అప్పుడు మనకి యూజర్ ఐడి అనేది అయితే ఇక్కడ మీకు ఈ స్క్రీన్లోనే కూడా ఇక్కడ మీ పేరు ఆ కింద ఉన్న ఏదైతే ఐడి ఉందో అదే మీ user I D. Or user I D కోసం మీరైతే మీ ఏదైతే జీ ఈమెయిల్ అకౌంట్ ఏదైతే మీరు ప్రొవైడ్ చేశారో అందులో కూడా మీకు మెయిల్ వచ్చే ఉంటుంది. మీరు జస్ట్ అకౌంట్ ఎప్పుడైతే ఓపెన్ చేశారో జెరోధాలో, సో అప్పుడు వచ్చిన మెయిల్లో మీ యూజర్ ఐడి అనేది క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. సో ఈ విధంగా మనము జస్ట్ ఎప్పుడైతే యూజర్ మనం క్రియేట్ చేసుకున్నామో మనం జెరోధాలో, సో అప్పుడు ఇక్కడ మనకి యూజర్ ఐడి అనేది కూడా మనకి ఆల్రెడీ వచ్చి ఉంటుంది. సో ఒకవేళ మర్చిపోతే మీరు ఆ మెయిల్లోకి వెళ్ళి కూడా మీరైతే చూసుకోవచ్చు. లేదా మనకి ఇక్కడ పేరు కింద వచ్చిన ఐడి ఏదైతే ఉందో అదే మన యూజర్ ఐడి కూడాను. సో అది కూడా మీకు యాక్చువల్గా తెలుస్తుంది. సో ఇప్పుడు మనం password change చేసుకోవాలంటే forgot user I D or password మీద క్లిక్ చేద్దాము. I remember my user I D. So ఇప్పుడు మీకు యూజర్ ఐడి మీకు తెలుసు కాబట్టి మీరు ఈ ఆప్షన్ ద్వారా కూడా మీరైతే password reset చేసుకోవచ్చు. సో యూజర్ ఐడి ఎంటర్ చేయాలి, పాన్ నంబర్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత రిసీవ్ ఓటీపీ ఆన్ ఈమెయిల్ కానీ ఎస్ఎంఎస్ కానీ ఏదైనా మీరు ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని దాని ప్రకారం ఈమెయిల్ సెలెక్ట్ చేస్తే ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. ఎస్ఎంఎస్ అంటే కనుక మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి రీసెట్ అనేది ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ కనుక మీకు యూజర్ ఐడి కూడా మీకు గుర్తులేదు, సో మీరు సో అప్పుడు ఏం చేయొచ్చు అంటే I forgot my user I D ద్వారా అది క్లిక్ చేస్తే కనుక మీకు ఓన్లీ పాన్ కార్డ్తో మీరైతే మళ్ళీ కొత్తగా password అనేది సెట్ చేసుకోవచ్చు. సో నేను నా యూజర్ ఐడి కూడా నాకు గుర్తుంది కాబట్టి నేను I remember my user I D ద్వారానే నేను password అనేది ఎలా రీసెట్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఇక్కడ యూజర్ ఐడి ఎంటర్ చేయాలి, తర్వాత పాన్ కార్డ్ నెంబర్ ఏదైతే ఉందో అది కూడా ఎంటర్ చేయాలి. నెక్స్ట్ మనము రిసీవ్ ఓటీపీ ఆన్ ఈమెయిల్ కానీ ఎస్ఎంఎస్ కానీ ఏదైనా మీ ఇష్టం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎస్ఎంఎస్ అయితే ఈజీగా మనకి మొబైల్లోనే డైరెక్ట్గా మాకు మెసేజ్ వచ్చేస్తుంది కాబట్టి ఎస్ఎంఎస్ ఎంటర్ చేస్తే అది ఇంకొంచెం ఈజీ. అదర్వైజ్ మీరు మళ్ళీ ఈమెయిల్లోకి వెళ్ళి అన్నీ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది కదా లాగిన్ అయ్యి. ఇక్కడ మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ ఏదైతే ఉందో అది ఎంటర్ చేయాలి, క్యాప్చా ఎంటర్ చేసుకోవాలి.
రీసెట్ అని ప్రెస్ చేయాలి. ఒకవేళ క్యాప్చా ఏమైనా తప్పుగా వస్తే మళ్ళీ మీకు కొత్త క్యాప్చా వస్తుంది. సో నేను ఇన్కరెక్ట్ క్యాప్చా ఎంటర్ చేశాను కాబట్టి మళ్ళీ వచ్చింది. సో ఇప్పుడు రీసెట్ అని ప్రెస్ చేస్తే కనుక ఒక సిక్స్ డిజిట్ ఓటీపీ అయితే మన ఈమెయిల్కి కానీ ఎస్ఎంఎస్ మనం ఏదైతే సెలెక్ట్ చేసుకున్నామో దానికి వస్తుంది. అది ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎంటర్ చేసి కంటిన్యూ అని క్లిక్ చేయాలి. సో ఇక్కడ మీకైతే reset password అనేది మీకు ఇక్కడ ఆప్షన్ వచ్చేసింది. సో రిపీట్ న్యూ పాస్వర్డ్, ముందుగా ఒక పాస్వర్డ్ ఎంటర్ చేసి మళ్ళీ అదే పాస్వర్డ్ని మరొకసారి కూడా ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. పాస్వర్డ్ ఎంటర్ చేసేటప్పుడు జనరల్గా పాస్వర్డ్ రూల్స్ ఉంటాయి కదా, ఒక క్యాపిటల్ లెటర్, ఒక స్మాల్ లెటర్, ఒక స్పెషల్ క్యారెక్టర్ అంటే హ్యాష్ కానీ అట్ the rate అలాంటి సింబల్స్, తర్వాత డిజిట్స్ నంబర్స్ ఒకటి. సో దాని ప్రకారం మీరైతే మినిమం ఎయిట్ డిజిట్ పాస్వర్డ్ అనేది అయితే మీరు ఇక్కడ పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత కంటిన్యూ అని క్లిక్ చేయాలి. సో ఇక్కడ మీకు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే setup two factor security. So ఇదేంటంటే మన ఎక్స్ట్రా సెక్యూరిటీ కోసం కూడా ఈ దీన్ని మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో మెథడ్ వన్లో ఏంటంటే టూ మెథడ్స్ ఉన్నాయి దీనికి. మెథడ్ వన్లో కైట్ మొబైల్ ద్వారానే మీరు కైట్ మొబైల్ అప్లికేషన్ ద్వారా మీరు సెటప్ చేసుకోవచ్చు. లేదా ఎక్స్టర్నల్ ఆథెంటికేటర్ అంటే కనుక మీకు గూగుల్ వాళ్ళ ద్వారా కూడా మీరైతే ఒక టీఓఐపి టీఓటీపీ కోడ్ వస్తుంది. సో అది ఎంటర్ చేసి మీరైతే మళ్ళీ మీకు పాస్వర్డ్స్ అనేది సెటప్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ స్టెప్ ద్వారా చేయాలంటే కనుక మీకు మళ్ళీ లాగిన్ టు కైట్ వెబ్లోకి మీకు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అదర్వైజ్ సెకండ్ మెథడ్ ద్వారా చేస్తే కనుక మీకు గూగుల్ నుంచి డైరెక్ట్గా అయిపోతుంది. సో నెక్స్ట్ మనకి సెటప్ టూ ఫ్యాక్టర్ సెక్యూరిటీ అని వస్తుంది. ఇక్కడ ఏంటంటే మనం ఒక ఇది జస్ట్ మన యాప్ యొక్క సెక్యూరిటీ కోసం ఫర్దర్ ఇంకొక ప్రాసెస్ కూడా మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో దీనికి ఏంటంటే method one kite mobile, so mobile application app ద్వారా కూడా మీరైతే మీ పాస్వర్డ్ అనేది కంప్లీట్గా రీసెట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ recommended method download the Kite mobile app to secure అనేసి యాప్ కోడ్స్ అనేసి వచ్చింది. మెథడ్ టూ అనేది ఏంటంటే ఎక్స్టర్నల్ ఆథెంటికేటర్. సో దీని మెథడ్ టూ ఫాలో అయితే కనుక మనకి ప్రతిసారి ఒక టీఓటీపీ అనేసి ఒక ఓటీపీ వస్తుంది. సో దాంతో మనం ప్రతి యాక్షన్ని మనం దాంతో ఆథెంటికేట్ చేయవలసి ఉంటుంది. అలా కాకుండా ఈ మొబైల్ కైట్ మొబైల్ ద్వారానే మనమైతే సెటప్ కూడా చేసుకోవచ్చు. సో దానికోసం లాగిన్ టు కైట్ వెబ్ అనేసి దీని మీద ట్యాప్ చేయాలి. ఇక్కడ మీకు ఆల్రెడీ యూజర్ అయితే మీకు ఆల్రెడీ ఇక్కడ మీ యూజర్ ఐడి కనిపిస్తుంది. సో పాస్వర్డ్ ఇప్పుడు ఏదైతే మీరు కొత్త పాస్వర్డ్ పెట్టుకున్నారో దాంతోనే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది.
ఇక్కడ లాగిన్ అని క్లిక్ చేయాలి. సో ఇక్కడ ఏదైతే మనకి ఇక్కడ ఒక మొబైల్ యాప్ కోడ్ ఏదైతే వస్తుంది మనకి, సో దాన్ని మనం ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా ఇక్కడ ఓటీపీ వచ్చింది కదా, అది మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనమైతే ఇందులోకి మనం లాగిన్ అయిపోయాము. సో మన అకౌంట్ ఏదైతే ఉందో జెరోధా అకౌంట్, సో చూసారు కదా, ఇప్పుడు మనమైతే మన జెరోధా అకౌంట్లోకి లాగిన్ అయిపోయాము. సో ఇప్పుడు మీరు జనరల్గా మీ ట్రేడింగ్ కానీ ఇన్వెస్ట్మెంట్స్ ఏం చేసుకోవాలన్నా ఇప్పుడు మీరు కంటిన్యూ చేయొచ్చు. సో ఇప్పుడు మన ఇదేంటంటే ఈ ప్రాసెస్ forgot password, password మర్చిపోతే మనం ఎలాగ రీసెట్ చేసుకోవచ్చు అనే దానికి ఈ మెథడ్ వాడతాము. ఒకవేళ మీకు పాస్వర్డ్ గుర్తుంది కానీ బట్ టైమ్లీగా పాస్వర్డ్స్ చేంజ్ చేసుకోవడం అనేది జనరల్గా అడ్వైజబుల్ కాబట్టి సో అది ఎలా చేంజ్ చేయాలో మనం ఇక్కడ చూద్దాము. సో ఇక్కడ కింద మీ ప్రొఫైల్ ఏదైతే కనిపిస్తుందో అలాగే మీ యూజర్ ఐడి, సో దాని మీద ట్యాప్ చేయాలి. ఇక్కడ ప్రొఫైల్లోకి వెళ్ళాలి. ప్రొఫైల్లోకి వెళ్ళిన తర్వాత మనకి పాస్వర్డ్ అండ్ సెక్యూరిటీ అనే ఆప్షన్ ఇక్కడ మేనేజ్ అని కనిపిస్తుంది కదా, సో దాని మీద ట్యాప్ చేయాలి. ట్యాప్ చేస్తే కనుక ఇక్కడ మీకు చేంజ్ పాస్వర్డ్ అనే ఆప్షన్ వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే మీరు కరెంట్ పాస్వర్డ్ మీకు ఆల్రెడీ తెలుసుంది కాబట్టి తెలిసి ఉంటేనే మీరు ఈ ఆప్షన్ యూజ్ చేయవలసి ఉంటుంది. సో తెలిసి ఉంటే ఆ కరెంట్ పాస్వర్డ్ ఎంటర్ చేసి మళ్ళీ న్యూ పాస్వర్డ్ అనేది రెండుసార్లు ఎంటర్ చేసుకుని ఇక్కడ సబ్మిట్ అనేసి అయితే చేయాలి. సో ఇప్పుడు మీరు కరెంట్ పాస్వర్డ్ ఇందాక ఇప్పుడే నేను కొత్తది సెట్ చేసుకున్నాను కాబట్టి సో మళ్ళీ అది ఎంటర్ చేస్తాను. సో మళ్ళీ న్యూ పాస్వర్డ్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. తర్వాత సబ్మిట్ మీద ట్యాప్ చేయాలి. So password change successfully. You will need to relogin all your Kite sessions across all devices. Okay, so మనం పాస్వర్డ్ చేసి చేంజ్ చేసినప్పుడల్లా మనకి మళ్ళీ లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో డైరెక్ట్గా యాప్లోకి ఎంటర్ అవ్వకుండా మళ్ళీ అయితే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏదైతే పాస్వర్డ్ రీసెట్ చేసుకున్నామో దాంతో మళ్ళీ లాగిన్ అవ్వచ్చు. సో పాస్వర్డ్ చేంజ్ చేసినప్పుడల్లా మనం అయితే లాగౌట్ అయిపోతాము ఆటోమేటిక్గా. సో మళ్ళీ లాగిన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అనాలి. సో మళ్ళీ ఒక ఓటీపీ అనేది వస్తుంది మనకి. ఇవన్నీ జస్ట్ ఎక్స్ట్రా సెక్యూరిటీ కోసం ఇవన్నీ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మళ్ళీ యూస్ ప్యాటర్న్. ఇప్పుడు ఈ విధంగా మనం మళ్ళీ అయితే లాగిన్ అయిపోయాము మన జెరోధా అకౌంట్లోకి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎలాగ మనం పాస్వర్డ్ మర్చిపోతే ఎలాగ రీసెట్ చేసుకోవచ్చు, are just in case మీకు పాస్వర్డ్ చేంజ్ చేసుకోవాలి అనిపిస్తే కనుక ఎలాగ మనం డైరెక్ట్గా చేంజ్ చేయొచ్చు పాత పాస్వర్డ్ ఎంటర్ చేసి అనేది. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, అలాగే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.